ఇందిరా, మీ అమ్మగారికి చాలా దిగులుగా ఉన్నట్టుంది. నువ్వు వెళ్ళి ఒక పది రోజులు ఉండి రాకూడదు?
ఆవిడే అన్నీ తెంచుకుంది. నేను ఆవిడ్ని కాదని మీ దగ్గరికి వచ్చాను. వెళ్తే మనం వెళ్ళాలి గాని నేను వెళ్ళకూడదు.
నేను చెప్పింది ఒకసారి ఆలోచించు.
చూడండి, రేపు ఉదయం మన వాళ్ళందరికీ సైట్స్ అలాట్ చేస్తున్నాను. మీరు వెంటనే వాళ్ళకి చెప్పండి, చాలా సంతోషపడతారు.
వాళ్ళందరికంటే ఎక్కువ సంతోషపడేది నేనే.
వస్తాను.
టాటా.
గురు గురు తాతయ్యని పార్వతమ్మ గారు హాస్పిటల్కి రమ్మన్నారంట.
తాతయ్యని ఆవిడ రమ్మంటాం ఏంటి?
అవునన్నా, తాతయ్యతో పాటు మనోళ్ళు నలుగురు ఐదుగురు వెళ్ళారు కదా. ఎందుకో మరి.
నమస్కారం అండి.
నమస్కారం.
చూడండి, నాకు మీకు స్థలాల విషయంలో గొడవలు ఉండొచ్చు, కానీ మా అమ్మాయి మీ కాలనీలో ఉంటుంది కాబట్టి దాన్ని కాస్త జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడానికి కోసం పిలిపించానండి.
ఏంటక్కాజీ తప్పుడు దూరంగా చదువుతావు? వీళ్ళకి మర్యాద ఇచ్చేదేంటి?
రాంగ్ గా మాట్లాడుతున్నావు.
ఏంట్రా మీతో రైట్ గా మాట్లాడేది? మళ్ళీ ఆ స్థలం గురించి ఎప్పుడైనా ఎత్తినా ఆ మ్యాటర్ మళ్ళీ మా కోడలు కలెక్టర్ దగ్గర తీసుకెళ్ళినా మీ సాధ్యులు మిగలవు రోయ్. పండి.
ఏంట్రా ఏంట్రా నువ్వు చేసేది? దమ్ముంటే రారా, అన్ని ఎంత తెలుస్తాము.
ఏంట్రా మీరు చేసేది? చేయండి చేయండి చూద్దాం. అక్కజీ నేను ఉన్నాను, చేయండి.
ఎవరయ్యా మీరు? మా గొడవలతో ఏంటి మీకు సంబంధం? మా కాలనీ వాసులు కూడా కాదు. నువ్వు ఉండు తాత,
ఇందిరా,
అమ్మా,
ఇందిరా,
దయచేసి నన్ను ఎవరు ఓదార్చక్కర్లేదు. ఏమండి, ఇది న్యాయమా?
చూడు, వాళ్ళెవరో నాకు తెలియదు. వాళ్ళకి మన వాళ్ళకి ఏ సంబంధం లేదు. దురదృష్టం, తప్పించుకుని పారిపోయారు.
మా అమ్మతో నేను కొంచెం మాట్లాడాలి, దయచేసి బయటకు వెళ్తారా ప్లీజ్? అమ్మా,
ఇందిరా, వద్దమ్మా, వాళ్ళతో పెట్టుకోకు. రేపు ఆ స్థలాలు వాళ్ళకి ఇచ్చే.
దానికి ఏమైనా డబ్బులు కట్టాల్సి వస్తే వాళ్ళ తరపు నేనే కడతాను. ఆ స్థలాలు నాకెందుకమ్మా? ఏదో నీ పేరు మీద పేదవాళ్ళకి ఆసుపత్రి కట్టాలని ఆశపడ్డాను. ఇచ్చే వాళ్ళకే ఇచ్చే, ఎందుకంటే నువ్వు వాళ్ళ మధ్య ఉంటున్నావు. మళ్ళీ వాళ్ళు రేపు ఏమైనా కక్షతో నిన్ను ఇలాగా వద్దమ్మా వద్దు.
ఊరుకోమ్మా. అమ్మా
ఆ రోజు నా పాడు నోటితో నా కూతురు చచ్చిపోయిందన్నాను.
అమ్మా
ఆ మాట వాళ్ళ చేతుల్లో నిజం కాకూడదు. వాళ్ళకే ఇచ్చే. తమ్ముజీ,
అక్కజీ
హే రామ్, హే రామ్.
మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి కలెక్టర్ గారితో మాట్లాడొస్తాను. గొడవ చేయొద్దే.
నమస్కారం అండి.
నమస్తే. ఏంటి బ్రేకులు పడుతున్నాయా? ఏమే
నమస్కారం బాబు.
అందరూ సైలెంట్ గా ఉండండి.
ఇందిరా? కలెక్టర్ గారు పర్వాలేదు, మన వాళ్ళంతా బయట ఉన్నారు.
కూర్చోండి.
ఆ పట్టాల ఫైలు, అబ్బే ఆ పట్టాల ఫైల్ మీరు నా చేతికిచ్చి నేను వాళ్ళకిస్తే బాగోదు. కాబట్టి మీరే మీ చేతులతో వాళ్ళకిస్తే వాళ్ళ మొహంలో ఆనందం మీరు, మీ మొహంలో ఆనందం వాళ్ళు చూసుకుంటా ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది. పదండి పదండి.
అయితే ఈ ఫైల్ అలాట్మెంట్ విషయంలో తొందరపడటం మంచిది కాదంటారు.
అవునండి, మనం రూల్స్ ప్రకారం వెళ్తేనే బాగుంటుంది.
అబ్బా, మీ రూల్స్ అన్ని తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ అవతల మా వాళ్ళందరూ ఎండలో పడి ఉన్నారు. మీరు రండి కలెక్టర్ గారు.
ఇలాంటప్పుడు నేనేం డిసిషన్ తీసుకోవాలి?
అందరినీ ఎలా సాటిస్ఫై చేయగలవండి? Do one thing, auction పెట్టండి. ఎవరు ఎక్కువ డబ్బు కడతారో వాళ్ళకి ఇవ్వండి. అదొకటే సొల్యూషన్.
Thank you.
వస్తాం మేడం.
మరీ నీ గొడవలు పెట్టుకోకండి. రూల్స్ ఒప్పుకోకపోతే మీరు మాత్రం ఏం చేస్తారు? కాదని ఖచ్చితంగా చెప్పేయండి. మన వాళ్ళందరూ బయట ఉన్నారు, రండి.
సారీ, ఇప్పుడు మా ఆఫీసర్స్తో డిస్కస్ చేసింది మీ సైట్ గురించి.
మా సైట్ గురించా?
ఆ పట్టాలు ఇవ్వడానికి రూల్స్ ఒప్పుకోవడం లేదు.
నిన్నటిదాకా ఒప్పుకున్న రూల్స్ వాళ్ళు ఎందుకు ఒప్పుకోవట్లేదు?
అవును, నిన్నటిదాకా వాళ్ళందరి బాధ్యత నాదిగా ఆలోచించి ఆ స్థలాలకి పట్టాలు ఇవ్వాలనుకున్నాను. కానీ ఈరోజు ఒక కలెక్టర్గా ఆలోచిస్తే లీగల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
వస్తున్నాయా? ఎవరైనా తెస్తున్నారా?
మీరు అనవసరంగా తప్పుగా ఆలోచిస్తున్నారు.
ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తెలియక అడుగుతున్నాను.
సెక్షన్లు ఒప్పుకోవడం లేదండి. వేలం వేసి ఎవరు పాడుకుంటే వాళ్ళకి ఆ స్థలం ఇవ్వాలి. మీ వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి పాడాక ఒక నెల రోజులు టైం ఇప్పిస్తాను, తర్వాత డబ్బు కట్టమనండి. వాళ్ళకి ఆ స్థలం వచ్చేలా నేను చూస్తాను.
గొప్పగా చెప్పారు కలెక్టర్ గారు. నిజంగా అంత డబ్బు వాళ్ళ జేబుల్లో ఉంటే మీరిచ్చే గడువు వాళ్ళకి అక్కర్లేదు. అర్థం చేసుకోండి.
మీరు అందరినీ అర్థం చేసుకున్నట్టే మీ భార్యను అర్థం చేసుకోండి, ఆమె బాధ్యతను అర్థం చేసుకోండి.
నేను అర్థం చేసుకోవడం కాదు ఇందిరా, బయట కొండంత ఆస్తి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ నేనే సమాధానం చెప్పాలి.
మీరెందుకు చెప్పాలి? సెక్రటరీ, కలెక్టర్ గారు ఫైల్ రిజెక్ట్ చేశారు, ఆ స్థలం ఇవ్వడం కుదరదని వాళ్ళతో చెప్పండి.
మేడం,
సైట్ బిలాంగ్స్ టు గవర్నమెంట్ అని ఆ స్థలంలో బోర్డు పెట్టండి. బాధ్యత గల కలెక్టర్గా మిమ్మల్ని బాధ పెడితే క్షమించండి. భార్యగా ఇంతకంటే ఏం చేయలేను.
ఇంద్ర, ఓఎన్జీసీ క్రేన్ రిపేర్ కోసం సఖినేటిపల్లి వెళ్తున్నాను. మన వాళ్ళు ఉంటారులే, జాగ్రత్త.
ఏమండి, నిన్న మీ వాళ్ళకి స్థలాలు ఇవ్వలేదని బాధపడుతున్నారు కదా, రూల్స్ అలా ఉన్నాయండి.
చే ఊరుకో, ఆఫీస్ ఆఫీసే, ఇల్లు ఇల్లే. ఆఫీస్లో గొడవలు ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో గొడవలు ఆఫీస్లో ఉండకూడదు. వస్తాను.
చూడమ్మాయి, పెట్టినా పెట్టకపోయినా మా మనస్సుల్లో ఆత్మీయత ఎప్పుడూ ఒకేలా ఉంటుంది తల్లి. ఆఫీసుల్లో ఫైల్లో మొదలైన గొడవలు నీ గడప దాటి పచ్చని నీ సంసారంలోకి రాకుండా చూసుకో తల్లి. It is my request.
Yes,
మీతో ఒక విషయం మాట్లాడాలి మేడం.
చెప్పండి.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీకు ఆ లేబర్కి స్థలం విషయంలో డిస్ప్యూట్ అరైజ్ అయిన ఈ సమయంలో మీరు అక్కడ ఉండటం మంచిది కాదు.
అవును మేడం, వాళ్ళు మీ మీద కుట్ర పడుతున్నట్టుగా మాకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది.
అందుకనే వెంటనే మీరు గవర్నమెంట్ గెస్ట్ హౌస్కి షిఫ్ట్ అయితే సెక్యూరిటీ ప్రాబ్లం తగ్గుతుంది.
నోనో, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళు అలాంటి మనుషులు కాదు. I know it.
లేదు మేడం, ఈ విషయం చిన్నదిగా అనుకోవద్దు. మీ ఆయన గారు అక్కడ మారడానికి ఒప్పుకోకపోతే మేము చెప్పి ఒప్పిస్తాం.
ప్లీజ్, ఈ విషయం నా దగ్గరంటే పర్వాలేదు, ఇంకెవరి దగ్గర అనకండి. I will look after myself. You can go.
Sorry madam.
Sorry madam.
Madam, nothing to worry madam, you are going to be mother. Congratulation.
Thank you. ఏమండి, ప్లీజ్ దించేయండి, దించండి. అయ్యో అబ్బా, కళ్ళు తిరుగుతున్నాయండి.
ఏయ్ భలే భలే సరదాగా ఉంది కదా.
మీకు సరదాగానే ఉంటుంది, కానేది నేను.
మరి ఎంత కలెక్టర్ అయినా మీ బిడ్డను మీరే కనాలి, మేం కనం.
అమ్మాయి ఇంకా నీ గ్యారేజీలో కారు అనుకుంటున్నారా? ఒట్టి మనిషి కూడా కాదు, గాజు బొమ్మలా చూసుకోవాలి.